Hello hi good afternoon friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Ravi, welcome to my channel Ravi Mega India. ఈరోజు అయితే మనం ఒక మంచి వ్లాగ్ అయితే చేయబోతున్నాం. లొకేషన్ అదిరిపోయింది. ఆ బోడకొండ వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఫుల్ గ్రీనరీగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎంత క్లియర్గా చూపిస్తాను, డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. హైదరాబాద్ నుండి ఎంత దూరం ఏందనే విషయాన్ని అయితే క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి.
దట్టమైన అడవిలాగా ఉంది మొత్తం, బాగుంటుంది. నేను వెళ్ళే లొకేషన్ అయితే హైలైట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? చాలా ఇప్పుడు మనం చాలా హైట్లో ఉన్నాం. ఈ కొండంతా దిగాలి, దిగిన తర్వాత మనం వెళ్తాం. మనం
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, లొకేషన్ అదిరిపోయింది కదా. ఇంకా ముందు ముందు వెళ్తూ ఉంటాం, వెళ్తుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా హై చాలా పెద్ద కొండ మీద ఉన్నాం అనమాట మనం. హైదరాబాద్కి దాదాపు అరవై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత క్లియర్గా చూపిస్తాను, సూపర్ ఉంటుంది. మనమైతే ఎల్బీ నగర్ నుండి బయలుదేరామండి. ఎల్బీ నగర్ నుండి దాదాపు మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందన్నమాట. సాగర్ హైవే, మీరు కరెక్ట్గా సాగర్ హైవే ఎల్బీ నగర్ నుండి బయలుదేరితే ఇబ్రాహీంపట్నం దాటిన తర్వాత ఆగపల్లి అనే విలేజ్ వస్తుంది. అక్కడ నుండి ఇంకా నేరుగా కొంచెం ఒక ఫోర్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత గున్గల్ అనే విలేజ్ వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్, గున్గల్ విలేజ్ నుండి లెఫ్ట్ తీసుకోవాలండి. అక్కడ నుంచి మనకి ఇంకా కొద్ది కొద్ది దూరంలో గడ్డమల్లయ్యగూడెం వస్తుంది. అక్కడ నుంచి రంగాపూర్ వస్తుంది.
చూస్తారుగా మొత్తం క్లియర్గా చూపిస్తాను నేను మీకు. ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ముందుకు వెళ్దాము, ముందుకు వెళ్ళిన తర్వాత మీకు అంత ఓవరాల్గా అయితే చూపిస్తాను అనమాట. చాలా హైలైట్.
రంగాపూర్ విలేజ్ నుండి ఎల్లమ్మ తండ అనే విలేజ్ వస్తుంది. ఆ తర్వాత బోడకొండ అనమాట. దగ్గరలో ఉన్నాం మనము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా అద్రిపోయింది, మామూలుగా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత క్లియర్గా చూద్దాం. వర్షాలు పడుతున్నాయి కదా, వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ బాగా వస్తే కనుక మామూలుగా ఉండదు, అల్టిమేట్ లెవెల్లో ఉంటుందన్నమాట. దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పై నుండి, చాలా పెద్ద కొండ పై నుండి వాటర్ వస్తాయన్నమాట. సూపర్గా ఉంటుంది, వెళ్దాం. చాలా దగ్గరకు వచ్చేసామండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఎల్లమ్మ తండ అనే విలేజ్ వస్తుంది. అక్కడ నుండి ఇంకా దగ్గరలో ఉందన్నమాట, టూ త్రీ కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంది. జై శ్రీరామ్ ఆంజనేయ స్వామి ఆ టెంపుల్ ఉంది. రోడ్లు మాత్రం చాలా రింగులు రింగులుగా ఉంది. నైట్ టైంలో వస్తే కనుక చాలా జాగ్రత్తగా రావాలి. నైట్ అయితే మేబీ ఇక్కడ వచ్చే వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, రోడ్లు తెలుసు కాబట్టి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా తిరకాసు, అంటే అన్ని చాలా వంకలు వంకలు వంకలుగా ఉంటుంది అనమాట రోడ్లు. సూపర్గా ఉంది లొకేషన్ అయితే, చాలా అదిరిపోతుంది. ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. మనం దగ్గరలో ఉన్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఉన్నాం ఎల్లమ్మ తండ విలేజ్ దగ్గర. ఇక్కడ నుండి మనకు దగ్గరలో ఒక ఫోర్ కిలోమీటర్లోనే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ బోడకొండ విలేజ్ నుండి ఊర్లో నుండే లెఫ్ట్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద కొండపైకి ఎక్కాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను మీకు, దగ్గరలో ఉన్నాము. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్, మామూలుగా లేదు. రన్నింగ్లో వెళ్తున్నాం కదా, కొంచెం మీకు నాయిస్ వస్తుండొచ్చు. ఎలాంటి కెమెరాస్ ఎలాంటి మైక్ పెట్టినా కానీ నాయిస్ అయితే అలాగే వస్తూ ఉంటుంది, ఎందుకంటే చాలా స్పీడ్లో వెళ్ళిపోతున్నాం కనుక.
వీడియో అయితే మొత్తం చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దగ్గరలో ఉన్నాం, ఎక్కడ వ్లాగ్ చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. వెళ్తున్నాను, చూపిస్తాను మొత్తం.
చూడండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మిస్ అవ్వద్దు. చూస్తారుగా ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో ఇక్కడ, బాగున్నాయి అన్నమాట. బాగుంది. జొన్న చేనులు వేసారు ఇక్కడ, ఒక మొక్క చేను, మొక్కజొన్న జొన్న చేనులు అనమాట. వచ్చేసి సద్దలు వేయలేదు ఇక్కడ, ఒక మొక్క జొన్న చేనులు వేసారు, మొక్కజొన్న కూడా వేయలేదు. వరి ఉంది. ఇక్కడ వచ్చేసి ఎక్కువ తాటి చెట్లు ఉన్నాయి, చూస్తారుగా పెద్ద పెద్ద తాటి చెట్లు ఉన్నాయి. మొత్తం సూపర్ లొకేషన్.
దాదాపు ఈ ప్రాంతం వాళ్ళకైతే ఈ వాటర్ ఫాల్ ఆల్మోస్ట్ ఆల్ తెలుసండి. ఇబ్రాహీంపట్నం నుండి ఇక్కడ ఇప్పుడు ఆరుట్ల, ఇటు లోయపల్లి, ఈ చుట్టుపక్కల గ్రామాలకైతే అందరికి తెలుసు ఈ వాటర్ ఫాల్ బాగుంటుంది.
నేను ఇప్పుడు చూడ మనం చూడబోయే ప్లేస్ అయితే చాలా నియర్ బై దగ్గరలో ఉంది. వెళ్దాం, మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సూపర్గా ఉంటుంది, హైలైట్ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఈ పెద్ద ఈ కొండల పైకి వెళ్ళాలన్నమాట.
మనం డైరెక్ట్ వాటర్ ఫాలే కాకుండా ఇవన్నీ చూపించుకుంటూ వెళ్తే బాగుంటుందని చెప్పేసి మీకు ప్రకృతి అందం ఎలా ఉందో చూడండి, సూపర్గా ఉంది కదా.
ఇంకా ముందుకి టైం లేట్ అయ్యి లేట్ అయ్యేలా ఉంది, ఎందుకంటే వర్షం పడితే మనం ఇంకా చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే తొందరగా లాగించేయాలన్నమాట. చూస్తారుగా బాగుంది, సూపర్ ఉంది, హైలైట్ ఉందన్నమాట లొకేషన్. ఎట్లా బట్టి చేస్తారు. ఇప్పుడు వచ్చాం మనం వచ్చేసి బోడకొండ అనే విలేజ్కి వచ్చామన్నమాట. బోడకొండ నుండి మనం బోడకొండ వాటర్ ఫాల్ని చూడబోతున్నాం అనమాట.
ఇప్పుడు మనం బోడకొండ విలేజ్ నుండి లెఫ్ట్కి వచ్చేసామన్నమాట. ఈ పొలాల నుండి అక్కడ పైన కనిపిస్తుంది కదా కొండలు, ఆ పై కొండల పైకి వెళ్ళాలి. చూద్దాం బైక్ అక్కడ వరకు వెళ్తుంది అని చెప్పేసి ఆ కొండపైకి వెళ్ళాలన్నమాట. బైక్ అక్కడ వరకు వెళ్తుంది. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఉంది ఏందనేది చూపిస్తాను. వర్షాలు అయితే పడుతున్నాయి, వాటర్ బాగా వస్తున్నాయా ఎట్లా ఏందనేది చూద్దాము. వాటర్ బాగా వస్తే కనుక మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే మనం వచ్చాం bodakonda waterfall అన్నమాట. దగ్గరలో ఉన్నాం, నియర్ బై. చాలా కొండ ఇది, పెద్ద కొండ. మామని తీసుకొని వచ్చాను, సూపర్ గా ఉంటది. ముందుకెళ్ళి ఓవరాల్ గా అయితే మొత్తం క్లియర్ గా చూపిస్తాను నేను మీకు, ఓకేనా? చూస్తారుగా లొకేషన్ అయితే అదిరిపోయింది. వర్షం పడేలా ఉంది, కొంచెం తొందరగా లాగిద్దామని చెప్పేసి అనుకుంటాను. రెయిన్ కోట్ కూడా వెంట తెచ్చుకున్నాను అనమాట. చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. మనం దాదాపు ఈ ఆ కొండ పైకి వెళ్ళాలన్నమాట. ఈ వాటర్ డ్యామ్ ఇక్కడ కట్టారు. ఇక్కడ ఇక్కడైతే ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్దాం అనమాట. సూపర్ గా ఉంటది, మిస్ అవ్వకుండా చూడండి అనమాట. మావాడు లక్కుగాడు వచ్చింది ఇలా, టీచర్ లక్కు టీచర్ లక్కు నేను చూపిస్తా ముందుకు వెళ్ళిన తర్వాత. చూస్తున్నారా ఎలా ఉందో కొండలు, మామూలుగా లేవు. చాలా హైట్ ఎక్కుతున్నాము, బండి ఎక్కలేకపోతుంది అనమాట. ఎలా ఇంకా చాలా హైట్, చాలా చెడ ఇది ఉందన్నమాట గడ్డ.
అక్కడ వదిలేసి వచ్చాను నేను. ఇక్కడికి వెళ్దాం. ఇంకా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇక్కడ బోడకొండ వాటర్ డ్యామ్, అది మన వాటర్ ఫాల్ డ్యామ్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. నియర్ బై సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట జనాలకి. చూస్తారుగా, ఇది మనం ఇప్పుడు వచ్చేసి ఆ కింద రోడ్డు ఊరు ఉంది కదా, ఆ రోడ్డు నుండి ఇటు వచ్చామన్నమాట. ఇక్కడ నుండి ఇలా వెళ్దాం ముందుకి, ఇంకా బాగుంటుంది. మా ఆవిడ కూడా చూడలేదంట. ఇక్కడ ఒక నాగులమ్మ గుడి, చిన్న గుడి ఉంది. దేవుడా మన పని పూర్తిగా మంచిగా అవ్వాలి క్షేమంగా. ఓకేనా, ఇంకా వెళ్దాము ముందుకి, నడుచుకుంటూ వెళ్ళాలి. కష్టం ఉంటుంది, కష్టం లేకుండా ఏ పని అవ్వదు. ఇప్పుడైతే మనం వాటర్ డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. చూస్తున్నారుగా, వర్షం పడుతుంది. ఏందనే విషయం అయితే మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ఓవరాల్గా మొత్తం పెడతానమాట. మావాడు వెనకాల ఉన్నాడు చూసినారా, అతనే తీసుకొస్తున్నాడు నాకు. వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇక్కడ ఉంది వాటర్ ఫాల్, అక్కడ కింద డ్యామ్ ఉందంట. అక్కడ డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూద్దాము.
వర్షం స్టార్ట్ అయిందండి, మనం దగ్గరలో ఉన్నాము, వెళ్తున్నాం. ఇంకా కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ చెట్ల నుండి కొంచెం ఇబ్బందిగానే ఉంది, బట్ ఏందైనా వెళ్ళాలి అక్కడ వరకు. ఓకేనా,
మీకు సప్పుడు వినిపిస్తుంది అనుకుంటా. ఎక్కడికి వెళ్ళాలి రా అయ్యా. చూస్తున్నారుగా, చాలా కొండ ప్రాంతంలో ఉంది. ఎలా వెళ్ళాలి మేము ఇంకా డ్యామ్ దగ్గర నుండి వద్దాం అనమాట. ఫ్రెండ్స్ వాటర్ అయితే వస్తున్నాయి, కానీ మేబీ ఇంకా ముందుకు వెళ్దాము. ఇంకా మనం డ్యామ్ దగ్గరికి వెళ్దాం అనమాట. డ్యామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? సూపర్ సూపర్, తక్కువ వస్తున్నాయి వాటరు. ఇవే bodakonda waterfall, ఇంకా బాగుంటుంది. ఇంకా ముందుకెళ్ళి చూద్దాము. చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు పడిపోయారని చెప్పేసి అంటున్నారు. జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు అనమాట. చూస్తున్నారా, ఇంకా ముందుకు వెళ్దాము, బాగుంటుంది. సూపర్ సూపర్. వీళ్ళని అడిగి తెలుసుకుందాము లొకేషన్ ఎక్కడ బాగుంటుంది ఏందనేది. ఓకేనా? ఈ బండలు అయితే జారుతున్నాయి నాయి. సూపర్ సూపర్ ఉంది.
షూకి మట్టి ఉంటే కనుక జారి పడిపోతాము, చాలా జాగ్రత్త. ఓకేనా?
వాటర్ ఫాల్ ఇంకా అవి ఉన్నాయి. బాగుంది, అక్కడ వరకు వెళ్దాము. క్రాబ్స్ ఉన్నాయి అన్నమాట, క్రాబ్స్ ఖర్చు చేస్తాయి. ఏ చిన్నా,
వా వాటర్ వస్తే మనం లోపలికి వెళ్ళలేమన్నమాట. ఇటు అటు చాలా పెద్దగా వస్తుంది వాగు, సూపర్ ఉంటుంది.
బాగా పడితే హైలైట్గా ఉంటుందన్నమాట. వర్షాలు ఇంకా ఇప్పుడు వర్షాలు తక్కువనే కదా, అందుకే ఇలా ఉంది. కింద డ్యామ్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాము. ఓవరాల్గా అయితే జారుతుంది, పడితే ముక్కు పలిగిపోతుంది, మామూలుగా లేదు. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉందన్నమాట. సూపర్.
ఇంకా పైన కూడా ఉందా మంచిగా? ఇంకా పైన కూడా ఉందా? ఇదేనా? ఏ జాగ్రత్త, జాగ్రత్త, జారుతుంది. జారుతుందిరా బాబు. నాలాగే ఎవరు ఇలాగే తీసుకుంటారు, ఎవరు జారి పడిపోయారంట. చూస్తున్నారుగా ఎక్సలెంట్గా వాళ్ళు కూడా వీడియోలు తీస్తూ ఉన్నారు, మనం కూడా తీస్తున్నాం అనమాట. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, మీకు కనిపిస్తుండొచ్చు. అవునవునవును, చూస్తున్నారుగా వాటర్ ఫాల్ ఆ పైకి వెళ్ళి వస్తుందన్నమాట. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ జారుతుందన్నమాట. చూస్తున్నారుగా, ఇంకో అక్కడ మీరు చూడండి క్రాబ్ ఉంది, చూస్తున్నారా అందులో? ఇక్కడ చూడవచ్చు మీరు, అక్కడ క్రాబ్ కనిపిస్తుందా మీకు? ఏ బాబు సూపర్ సూపర్గా ఉంది, హైలైట్ అనమాట. ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు, బట్ ఏంటంటే దారి లేదు. చూద్దాం వేరే మార్గం ఏమైనా ఉందా ఆలోచించి వెళ్దాం అనమాట. సూపర్గా అయితే ఉంది ఓవరాల్గా, కానీ బండి బాగా జారుతుంది వాటరు. సూపర్. ఇంకా పైకి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాము. ఓవరాల్గా ఏంటంటే కింద బాగా జారుతుంది, పడితే తలకాయ బద్దలైపోతుంది అనమాట. మామూలుగా లేదు. ఇక్కడ చాలామంది ఇలా జారి పడిపోయి ప్రాణాలు కోల్పోయారు, ఇద్దరు ముగ్గురు అని చెప్పేసి అంటున్నారు. వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వెళ్ళండి అంటున్నారు అనమాట. ఓకేనా, చూద్దాము. బాగా జారుతుంది, మన షూ కానీ చెప్పు చెప్పులకు కానీ అది మట్టి ఉంటే కనుక జారి పడిపోతాము. చూస్తున్నారుగా మొత్తం నాశ పెట్టేసింది అనమాట, మొత్తం నాశ పెట్టేసింది. వెళ్దాము, పైన బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు, పైకి వెళ్ళి చూద్దాం అనమాట. ఓకేనా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, పడితే కూడా ఏం పరిస్థితి, ఇంకా పరిస్థితి అంతే సంగతి. చూస్తున్నారా ఈ కొండలు ఎక్కి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్దాం, ఇంకా ఇంకా బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. బట్ ఇవే వాటి ఇక్కడ ధారలా కనిపిస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా కింద డ్యామ్ డ్యామ్ కింద ఉన్నట్టుంది. ఓకే, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. చూస్తున్నారుగా ఇడికి వెళ్ళి పడ్డామా అంతే సంగతి. ఇంకా ఇక్కడ పైకి వెళ్దాం. ఇంకా ఎలా ఉందో చూడండి లొకేషన్, అద్రిపోలే, మామూలుగా లేదు. వర్షం బాగా పడితే కనుక సూపర్గా ఉంటుంది లొకేషన్. వెళ్దాం నుంచి వెళ్తున్నాము, ఇక మామూలుగా లేదు. ఇంకా వర్షాలు బాగా పడితే కనుక ఇదంతా నిండా వస్తుందని చెప్పేసి అంటున్నారు అనమాట. సూపర్ సూపర్గా ఉంది. ఓకే, బాగుంది. కానీ ఎంత బండ బండ ఉంది కదా, లోపలికి అటు వెళ్ళడానికి కష్టమైపోద్ది, చాలా కష్టంగా ఉంది ఇక్కడ. ఏంటి కనిపిస్తున్నారు మీరు ఇలా? అరే అటు వెళ్ళి కాదా?
ఇలాగే వస్తాయి అనుకుంటా.
ట్యాంకడు నీళ్ళ
ఏడా ఓడి
ఈడ ఈడ
క్రాబ్. ఓ అమ్మ సూపర్.
పట్టుకోపో.
అమ్మో కరుస్తుంది. చూస్తున్నారా క్రాబ్ వెళ్ళిపోతున్నది లోపలికి. చూస్తారా crab? Yes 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 super ఉంది. దట్టంగా ఉంది కానీ ముందుకు వెళ్ళడానికి చాలా కష్టం అన్నమాట. చూడు వాటర్ వచ్చేస్తుంది. వర్షాలు బాగా పడితే ఫుల్గా వస్తాయి కదా, జారుతుందేమో ఇది, మామూలుగా లేదు. మినీ వాటర్ ఫాల్ నాకు తెలిసి. చూస్తున్నారా, ఇంతకుముందు యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఉండి ఇంత దూరం నుండి ఇట్లా ఇక్కడ ఇక్కడ నుండి వస్తాయి అనమాట. ఆ కొస నుండి ఈ కొసకి ఫుల్గా రావడం వల్ల ప్రెషర్ ఇక్కడ ఇక్కడ నుండి పడి చనిపోయారనమాట వాళ్ళు, ఒక ముగ్గురు కుర్రోళ్ళు. అప్పుడు వాటర్ ఫాల్ బాగా ఫుల్గా నడుస్తుంది, ఇప్పుడు కొంచెం తక్కువ ఉందన్నమాట. వాటర్ ఎవరు సౌండ్ మీరు చూడవచ్చు. ఇంకా ఇంకా చాలా దూరం ఉంది కదా అక్కడ వరకు, ఎక్కడి నుంచో వస్తాయి కదా,
ముందర ఇంకా ఫ్లో ఎక్కువ ఉంటుంది కానీ ఓరా మనం.
పోరాదా? చాలా హైట్ నుండి ఉందన్నమాట. అన్ని కొండల మధ్యలోకి వెళ్ళి చాలా డేంజర్గా ఉంది. పడితే కూడా పడితే చాలా ప్రమాదం, చాలా కష్టం అనమాట. ఇంతకుముందు ఒక ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు ఇక్కడ నుండి చూస్తున్నారు, ఆ చెట్టు దగ్గర నుండి జారి అలా పడిపోయారన్నమాట. వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల అటు ఇటు బాగా గట్టిగా తగిలి పాపం ప్రాణాలు కోల్పోయారు అని చెప్పేసి అంటున్నారు. ఇదైతే మొత్తం నాశపెట్టేసి ఉంది వాటరు. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి మనం. ఎవరైనా వెళ్ళి వచ్చినా కానీ జాగ్రత్తగా వచ్చి చూడాలన్నమాట. ఇప్పుడైతే ఎక్కువ వాటర్ ఎక్కువ రావట్లేదు, తక్కువ వస్తున్నాయి వాటరు. ఇంకా వర్షాలు పడితే ఫుల్గా వచ్చేస్తాయి అనమాట. వెళ్దాము ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్దాం. డ్యామ్ ఉందని చెప్పేసి అన్నారనమాట. ఆ డ్యామ్ దగ్గరికి వెళ్దాము, నేను చూపిస్తాను మీకు. లొకేషన్ చూస్తారు హైలైట్గా ఉంది, చాలా బాగుంది అనమాట. ఎస్, మైక్ పడిపోయింది. ఇదనమాట డ్యామ్, సూపర్గా ఉంది. ఎంత కిందికి వెళ్ళాలి, కింద డ్యామ్ వచ్చేసి ఇంకా కింద ఉందన్నమాట. మైక్ పడిపోయింది, వెతుదాం. చెమట పట్టేసింది. బ్యాడ్ లక్, మైక్ పడిపోయింది ఎక్కడో. ఓకే వెళ్దాం ఇంకా ముందుకి. సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ ఇలా నాచు నాచు పట్టేసింది అనమాట. దీనిపైన మనం కాలు పెడితే జారి పడిపోతాము. ఇది పరిస్థితి. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము, చూపిస్తాను నేను మీకు. ఇంకా డ్యామ్ కూడా ఉందని చెప్పేసి అన్నారు. ఈ మైక్ పడిపోయింది కదా, ఉంటుంది ఏడ దొరుకుతుంది, ఏడ దొరుకుతుంది, చాలా కష్టమే. లేదు ఈడ అనమాట. ఏడ పడితే ఇంకేడ దొరకదు.
ఆ పక్క నుండి చూసాం కదా, అక్కడ నుంచి వచ్చి చాలా దట్టంగా ఉందన్నమాట. అక్కడ నుంచి వెళ్ళడానికి అవ్వట్లేదు. సో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ వెళ్దాము, డ్యామ్ ఉందని చెప్పేసి అంటున్నారు. ఓకే ఓకేనా, వెళ్దాం. ఇలా ఉంది పరిస్థితి. ఇది పెద్ద పెద్ద బండలు కొండలు, మామూలుగా
మొత్తం తడిచిపోయాను, మామూలుగా లేదు.
మనుషులు ఉన్నట్టున్నారు. ఇదే డ్యాము, డ్యామ్ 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 చూస్తున్నా. వచ్చాం మనం డ్యామ్ దగ్గరికి, కుర్రోళ్ళు ఉన్నారు. సూపర్, వచ్చాం వచ్చాం వచ్చాం. ఇది వాటర్ డ్యామ్ ఇండియా.
డ్యామ్ ఇంకా దూరంలో ఉందని చెప్తున్నారు, చూద్దాము.
మన టూ థౌజండ్ స్నానాలు చేస్తున్నారు వీళ్ళు. వెళ్దాం ఇంకా, ఎంత స్నానాలు చేస్తారు వీళ్ళు. డ్యాము ఆ పక్కన ఇంకా కిందికి ఉందని చెప్పేసి అంటున్నారు అనమాట. ఓవరాల్ అయితే వాటర్ ఇలా వెళ్తున్నాయి, చూసాం మనము. చాలా లాంగ్ ఉంది. అక్కడ కూర్చుంది కదా అమ్మాయి కూడా యూట్యూబరే. Okay right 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 వెళ్దాం. చూపించడానికి అవుద్ది అనమాట. అక్కడ నుండి వెళ్తున్నారు, తను కూడా యూట్యూబ్ స్టారే. ఓకే ఓకే వెళ్దాం. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ డ్యామ్కి వెళ్దాం అనమాట. యాక్చువల్గా అక్కడ నుంచి రానికి ప్రాసెస్ మనకు దారి లేదు. ఇక్కడ దగ్గరలో ఉందని చెప్పేసి అంటున్నారు. మన నాగులమ్మ గుడి అక్కడ ఎల్లమ్మ గుడి అని చెప్పారు కదా, ఆ గుడి దగ్గర నుండి వచ్చామన్నమాట.
ఎల్లమ్మ
ఇప్పుడే మనం రీసెంట్గా ఒక యూట్యూబర్ని కూడా కలిసాము ఇక్కడ. వాటర్ తక్కువ వస్తున్నాయి, చూస్తున్నారుగా, వాటర్ తక్కువ వస్తున్నాయి అనమాట. వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు చెప్తాను మీకు, ఆ రోజు రండి మంచి వ్లాగ్ అవుతుంది మీకు అని చెప్పేసి అంటున్నారనమాట. ఇదే అక్కడికి డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి దారి అనమాట. అది మామూలుగా లేదు. సూపర్ సూపర్, చాలా పెద్ద కొండ ఉంది చూసారా. సూపర్ సూపర్ ఉంది లొకేషన్ అయితే హైలైట్. ఇక్కడ మన ఇంట్లోకి వెళ్ళి వాటర్ వస్తాయి అనమాట. మనం అందులోకి వెళ్ళి దట్టమే దట్టంగా ఉంది, అందులో రాలేము ఎందుకంటే ఏమైనా ఉంటాయి. ఇది రోడ్ ఇలా చేశారు, బట్ ఒక హైలైట్ అనమాట. డ్యామ్ ఇక్కడ నుంచి ఇక్కడ నుండి ఉందన్నమాట. సూపర్గా ఉంది డ్యామ్ అయితే. వెళ్దాం దగ్గరికి, మొత్తం ఓవరాల్గా అయితే చూపిస్తాను. ఇలాగే వెళ్ళొచ్చు, సూపర్గా కట్టారు. లేకిన్ వావ్ సూపర్.
రెండు కొండల మధ్య డ్యామ్ నిర్మాణం హైలైట్, మామూలుగా లేదు. ఇక మావాడు తీసుకెళ్తున్నాడు, ఇది హెల్మెట్ తప్ప ఏం కనిపిస్తలేదు. ఇంతే మనోడు రోబో టైప్ అనమాట, హెల్మెటే కనిపిస్తుంది, మనిషి కనిపించాడు. ఇది డ్యామ్. ఈ డ్యామ్ మీద నుండి మనం కాసేపు వాక్ చేద్దాం అనమాట. డ్యామ్ చూస్తున్నారుగా, ఇది పాయింట్. ఇక్కడ నుండి ఇది ఫుల్ అయిపోతే ఇక్కడ నుండి స్లోగా ఫ్లో అవుతాయి అన్నమాట వాటర్. అయితే కొంచెం గండి కొట్టారు, వెళ్తూనే ఉన్నాయి. దగ్గర దగ్గర ఇక్కడ గణేష్ నిమజ్జనాలు కూడా ఇక్కడే జరుగుతాయి అనుకుంటా. ఓకే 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 వాటర్లో యా సూపర్ హైలైట్గా ఉంది లొకేషన్. చూస్తారా ఫ్రెండ్స్, ఇతనే మనకు తీసుకొచ్చిన మా బ్రదర్ అనమాట. ఈయన పేరు లక్కు నాయక్, టీచర్. ఇక్కడ దగ్గరలో టీచింగ్ టీచింగ్ స్కూల్లో చెప్తారు. ఓకేనా, బెస్ట్ గుడ్, మంచి వ్యక్తి అనమాట. ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తాడు. ఓకేనా, ఇది లెక్క. చూస్తున్నారుగా ఓవరాల్గా అయితే డ్యామ్ డ్యామ్ మీద నుండి మన సూపర్ సూపర్ ఉంది. ఫుల్ అయిపోయిన తర్వాత ఇలా ఆటోమేటిక్గా వాటర్ వెళ్ళిపోతాయి అనమాట. ఓవరాల్గా అయితే బాగుంది, సూపర్గా ఉంది. నేను ఎప్పుడు రాలేదు ఇక్కడ దాదాపు. సూపర్ లొకేషన్ హైలైట్గా ఉంది కదా, మామూలుగా లేదు లొకేషన్ అయితే హైలైట్. చాలా లోతుగా ఉంటుంది, మనం ఎలాంటి ప్రయోగాలు అయితే చేయకూడదు. చూసారుగా చాలా కొండపైకి వెళ్ళి వచ్చాము మనము. ఇది కథ. సూపర్ సూపర్ వస్తున్నాను. మేబీ ఏంటంటే మైక్ జాగ్రత్త పెట్టుకోలేదు, మీకు వాయిస్ నాయిస్ వస్తుండొచ్చు. చూడండి, తప్పకుండా చూడండి.
బ్రదర్, ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది చెన్నారెడ్డిగూడెం నుంచి ఇక్కడ బోడకొండ ప్రాంతం వరకు వాటర్ డ్రాము ఇక్కడ చాలా నిండి ఉన్నది. ఇక్కడ రైతులకు కావాల్సింది ఏంటంటే చాలా లోయలో కొండ లోయల నుంచి ఈ వాటరు వర్షం అయితే ఎప్పుడైతే బాగా పడుతుందో అప్పుడు చాలా హెవీగా వస్తుంది. అదే కూడా ఇక్కడ నుంచి కూడా మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాల గురించి ఆ, ఇక్కడ రా ఇక్కడ మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రం నుంచి కూడా వేరే జిల్లా నుంచి కూడా సందర్శకులు ఇక్కడ చూడడానికి వాటర్ ఫాల్స్ చూడడానికి చాలా మంది వస్తుంటారు.
డ్యామ్ డ్యామ్ బాగుంది, వాటర్ ఫాల్స్.
వాటర్ ఫాల్స్ చూడడానికి వస్తుంటారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఉన్న ఎప్పుడైతే వర్షాకాలం బాగా పడుతుందో ఆ వర్షాలు డ్యాము నిండి ఇక్కడ ఉన్న రైతులకు పంట పొలాలు వాళ్ళకు మరి ఆ రెండు మూడు పంట కాలాల్లో వాళ్ళకు సస్యశ్యామలంగా అయ్యేటట్టుగా ఉంటుంది. అనేకులు సందర్శకులు ఇక్కడ వచ్చి చూస్తుంటారు. ఇక్కడ బయట నుంచి పిల్లలు కూడా చూడడానికి ఎంతో సందర్శించి అలాగ ఆనందం కోసం సంతోషం కోసం చూసిపోతుంటారు. మరి ఎవరైనా వస్తే బాగా వర్షం పడడం ఇక్కడ చూసినట్లయితే మీకు కూడా చాలా ఆనందంగా మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడున్న లోయల ప్రాంతాలు ఎప్పుడైతే వర్షభావం బాగా పడుతుందో ఇక్కడ డ్యాము నుండి చాలా నీరు ఎత్తైన ప్రాంతాల్లో దునికి ఇక్కడ ఉన్న లోయపల్లి మరియు పుర్రంతండ, అంబోతండ, సతితండ మరి ఇక్కడ ఉన్న రైతులకు రైతులకు చాలా పంట పొలాలకు సాగునీరు, త్రాగునీరు చాలా ఉపయోగపడుతుంది.
Bodakonda
ఇవి చాలా మంచి ప్రాచీన కాలంలో మంచి ఇప్పటికి కూడా మంచి పేరు పొందిన ప్రాంతంగా చెప్పవచ్చు. మీరు ఎవరైనా సందర్శకులు రావాల్సి ఉంటే ఇక్కడ బాగా వర్షభావం పడినప్పుడు, వాటర్ ఫాల్స్ బాగా రన్ అయినప్పుడు మీరు చూసినట్లయితే మీకు కూడా బాగుంటుంది, బాగా చూడడానికి కూడా ఆనందంగా అనిపిస్తుంది. మీరు రావాల్సింది ఎప్పుడైతే వర్షాకాలం బాగా పడుతుందో అప్పుడు వచ్చి చూస్తే మీకు కూడా ఎంతో ఎంతో అంత మీ సమాజంలో అభివృద్ధి అభివృద్ధి కలుగుతుంది. మీకు కూడా ఆ, సామాజికంగా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మరి మీరు అభివృద్ధి చెందడానికి ఎంతో మేలు జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంత రవి మెగా యూట్యూబ్ ఛానల్ ఈయన కూడా బాగా సందర్శిస్తుంటారు. ఈయన ఛానల్ కూడా మీరు బాగా ఎక్కువ లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
subscribe
ఇంకా చూడడానికి కూడా ఇన్నెన్నో ఎక్కడ ఉన్న అన్ని విశేషాలు కూడా, కొత్త కొత్త విషయాలు కూడా మీరు చూడవచ్చు. మీరు రవి మెగా అనే YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా బాగుంటుంది friends.
you RAVIMEGA INDIA.
రే రవి మెగా ఇండియా ఆ ఛానల్ని thank you.
Okay, thank you thank you Okay bro. Lakku Lakku Nayak గారు చెప్పారు ఈరోజు ఇక్కడ ఏంటంటే ఇక్కడ చెన్నారెడ్డిగూడెం అని, చెన్నారెడ్డిగూడెం అక్కడ నుంచి ఈ కొండ ప్రాంతాల నుండి ఫ్లో అవుతూ వాటర్ ఇక్కడ డ్యామ్లో అయితే వస్తాయి, ఫుల్ అయిపోయి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి అయితే ఫుల్ అయిపోయి ఇలా వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి చాలా ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. మేబీ ఇప్పుడు బోడకొండ పైన వెళ్ళమన్నమాట, ఇటు సైడ్ ఇంకా కొర్రంతండ, ఆంబోతండ, సత్తితండ, లోపలి ఇంకా అక్కడ ఫ్లో అవుతూ ఇంకా వేరే గ్రామాలకు కూడా వెళ్తాయి. మేబీ వాటర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వాటర్ని మనం ఇలా నిల్వ వర్షాన్ని ఇలా నిల్వ చేసుకొని ఆపుకుంటే కనుక మనకు పంట పొలాలకి అన్ని విధాలుగా అయితే మనకు ఉపయోగపడుతుంది. వాటరు లేకపోతే చాలా కష్టం. అందుకే వాటర్ని వీళ్ళు ఏదైనా సరే ఎవరైనా పెద్దలు పెద్దలైతే వీళ్ళు ఇలా డ్యామ్ ఇచ్చేసి నిల్వ చేశారు కదా, సూపర్ హైలైట్ అనే చెప్పొచ్చు. మనకు అవసరం ఉన్నప్పుడు అయితే వీళ్ళు వదులుకుంటారు అనమాట ఇక్కడ నుంచి. ఓకే ఓకే ఓకేనా ఫ్రెండ్స్, అయితే వెళ్ళొచ్చాను నేను, హైలైట్గా ఉంది, మామూలుగా లేదు లొకేషన్. చూస్తున్నారుగా, ఎవరైనా వచ్చినా కానీ వర్షాలు పడ్డప్పుడు మేబీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ బండలు ఉన్నాయి కదా, కొండలపైన బండల బండరాళ్ళపైన కాలు పెడితే నాసి ఉంది, జారి పడిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి అన్నారు. అప్పుడు వర్షాలు బాగా పడ్డాయి. వర్షాలు బాగా పడ్డప్పుడు చాలా ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చిందన్నమాట. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ రావడం వల్ల వాళ్ళు అనుకోకుండా వాళ్ళకి తెలియదు అక్కడ నాశి ఉంటుందన్న విషయం తెలియదు. అక్కడ వాటర్ ఉన్నాయి, వాటర్ మీద కాలు పెట్టడం వల్ల వాళ్ళు జారి పడిపోయారు. చాలా ప్రాబ్లం. ఎక్కడి నుంచో హైదరాబాద్ నుండి వచ్చి పాపం వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఎవరైనా వచ్చే వాళ్ళైతే మేబీ వచ్చినా కానీ కొంచెం దూరం నుండి జాగ్రత్తగా వెళ్ళి చూసుకొని వెళ్ళిపోవాలన్నమాట. బోడకొండ హైదరాబాద్ నుండి దాదాపు ఒక సిక్స్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైదరాబాద్ నుండి సిక్స్టీ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. చూసారుగా లొకేషన్ మాత్రం అదిరిపోయింది, తడిచిపోయా మొత్తం ఉబ్బరానికి. చూసారుగా వర్షం పడుతుంది మళ్ళీ. లొకేషన్ మాత్రం బిందాస్, మామూలుగా లేదు. పడిపోయింది రవి నాదేదో.
గంట జదాగిరి దొడ్ గంట.
Shit, super. Yes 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 ఓవరాల్గా అయితే వెళ్ళి చూసి వచ్చాం మనము. మామూలుగా లేదు లొకేషన్ అయితే చాలా హైలైట్, చాలా పెద్ద కొండ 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 ప్రాంతాలు ఉన్నాయన్నమాట. చాలా పైకి వెళ్ళి వచ్చాం మనము. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఏ వీడియో అయినా చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. హైదరాబాద్ నుండి దాదాపు సిక్స్టీ కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఈ వీడియోని అయితే మీరు వైరల్ చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా మీకు నాకు నేను వాళ్ళని అడిగాము, ఇంకో రోజు bodakonda water waterfall బాగా వర్షాలు పడ్డప్పుడు అయితే మంచి మంచి వీడియో అయితే ఇంకోటి చేద్దాము, ఓకేనా. బట్ చాలా భయం భయంగా ఉంది, జారి పడితే జారి పడిపోతామేమో అన్న భయం అయితే అనిపించింది నాకు, జారి పడిపోతామని భయం అనిపించింది అనమాట. రైట్, ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.